Hello friends, welcome to Kachhapi Talks. నా పేరు దీప్తి. ఈరోజు మనం చెప్పుకోబోతున్న స్టోరీ పేరు అంగరక్షకుడు. ఈ కథను రచించిన వారు ముర్రి గోపి, కవిటి, శ్రీకాకుళం జిల్లా. ఇంకా లేట్ చేయకుండా మనం స్టోరీ స్టార్ట్ చేసేద్దాం. విజయపురిని పరిపాలించే రాజు సుబాహుడు. ఆయన ప్రాణానికి ముప్పు ఉన్నదన్న సమాచారం వేగుల ద్వారా మహామంత్రికి చేరింది. దాంతో మహారాజుని అనుక్షణం కనిపెట్టుకుని ఉండేందుకు ఒక అంగరక్షకుడిని నియమించాలని అనుకున్నాడు. రాజభటులను పిలిచి ప్రభువులకు అంగరక్షకుడిగా ఉండేందుకు సకల యుద్ధ విద్యలలో నైపుణ్యం గల యువకులు సభకు వచ్చి తమ నైపుణ్యం ప్రదర్శించి అంగరక్షకుడిగా నియామకం పొందవచ్చు అని గ్రామాలలో దండోరా వేయించండి అని ఆదేశించారు మంత్రి. ఆ ప్రకటనతో చాలామంది యువకులు వచ్చి తమ నైపుణ్యాలు ప్రదర్శించారు. వారిలో ప్రతిభ ఆధారంగా విక్రముడు, సుందరుడు అనే ఇద్దరు యువకులను మహామంత్రి చివరి పరీక్షకు ఎంపిక చేశారు. ఆ రోజు వాళ్లకు కోటలోనే విడిది ఏర్పాటు చేశారు. మహామంత్రి వారితో, మీ ఇద్దరిలో ఎవరో ఒకరిని మాత్రమే రాజుగారి అంగరక్షకుడిగా నియమించగలను. అందుకే ఈరోజు విక్రముడిని రాజుగారి శయనమందిరానికి కాపలాగా ఉండమని చెబుతున్నాను. మరుసటి రోజు సుందరుడు కాపలాగా ఉంటాడు. ఇది మీ ఇద్దరికి సమ్మతమేనా అని అడిగాడు. అందుకు వారు సరే అన్నారు. ఆ రోజు రాత్రి విక్రముడు రాజుగారి శయనమందిరానికి కాపలాగా ఉన్నాడు. అర్ధరాత్రి దాటింది. ఇంతలో శయనమందిరం బయట అడుగుల శబ్దాలు వినిపించాయి. జాగరూకతతో ఉన్న విక్రముడు అడుగుల శబ్దం ఎటువైపు నుండి వస్తున్నదా అని చెవులు రిక్కించి అన్ని వైపులా జాగ్రత్తగా చూస్తున్నాడు. ఇంతలో ఒక ఆగంతకుడు హఠాత్తుగా విక్రముడిపై కత్తి దూశాడు. విక్రముడు వాడిపై కరవాళం ఝుళిపించాడు. బయట శబ్దానికి మహారాజుకు నిద్రాభంగం జరిగి తలుపు తీసి బయటకు వచ్చారు. రాజును చూసిన ఆగంతకుడు విక్రముడిని వదిలి రాజుపైకి కత్తితో దూసుకుని వచ్చాడు. అది గమనించిన విక్రముడు రాజుకు ఎదురుగా నిలబడ్డాడు. ఆగంతకుడు విసిరిన కత్తిని రాజుకు తగలకుండా విక్రముడు అడ్డుకున్నాడు. ఇంతలో సైనికులు కూడా రావడంతో ఆగంతకుడు పారిపోయాడు. రాజుగారి శయనమందిరం పైకి ఆగంతకుడి దాడి జరిగిందనే విషయం కోటలో అందరికీ తెలిసిపోయింది. మహామంత్రి ఉదయమే విడిది గృహానికి వచ్చి సుందరుడితో, ఈరోజు రాత్రి నీవు మరింత జాగరూకతతో మహారాజు శయనమందిరాన్ని కాపలా కాయాలి. నిన్న రాత్రి జరిగిన సంఘటన నువ్వు దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలి. నీ ప్రాణాలొడ్డైనా సరే మహారాజుని రక్షించాలి అన్నాడు. అప్పుడు సుందరుడు మహామంత్రితో, రాజుగారికి అంగరక్షకుడిగా ఉంటూ ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి నేను తెచ్చుకోలేను. నన్ను వదిలేయండి, నేను పని చేయలేను అంటూ తన అనాసక్తిని తెలియచేశాడు. అప్పుడు విక్రముడు, మంత్రివర్య, నేను ఈరోజు కూడా కాపలాగా ఉంటాను. రాజు క్షేమమే ప్రజాక్షేమం, నాకు అనుమతివ్వండి అని కోరాడు. ఇంతలో అక్కడికి మహారాజు వచ్చారు. అంగరక్షకుడు అంటే కేవలం జీతం తీసుకుని చేసే ఉద్యోగమే కాదు, రాజును కంటికి రెప్పలా కాపాడటం కూడా. నిన్న నీ బాధ్యత చాలా సక్రమంగా నెరవేర్చావు. నిన్న జరిగిన సంఘటన కూడా పరీక్షలో భాగమే. అందులో నువ్వు విజయం సాధించావు అని చెప్పారు. మహారాజు విక్రముడిని అంగరక్షకుడిగా నియమిస్తూ అభినందించారు. ఇదండి ఈరోజు స్టోరీ. మీ అందరికీ ఈ కథ నచ్చితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.